అవునబ్బా కలెక్టర్ కొలువు ఏ కుల చేయాలి పోలీస్ ఆఫీసర్ కావాలంటే ఏ కులంలో ఉండాలి డాక్టర్ కావాలంటే ఏ కుల పొడై ఉండాలి పలానా కులంలో ఉడితేనే తోపు అవుతారా బిజినెస్ చేయాలంటే పైసలు ఉండన్నా లేకుంటే కులం కావన్నా నేను ఇట్లా అడుగుతా అంటే కోపం వస్తుందిలే హౌ కులంతో సంబంధం ఏంది అంటుర్రులే మరి గీ చూడు రే ఏ కాలంలో నాయన రా నాయన ధ్వానం తయారయ్యను రో మెదక్ జిల్లా గౌతజిగూడెం లాగీలతో ఎవరు మాట్లాడద్దు ఏ పనికి వీలవద్దు సరుకు సౌదాలు అమ్మొద్దని కుల పెద్దలు ఊరి పెద్దలు పెద్దరాయలు ఎవరు తీర్పు చెప్పి తీర్మానం కాయితాను రాసి అంతకాలు పెట్టను రో మీరు గ్రామంలో తిరగవద్దు ఎవరు మాట్లాడద్దు ఎవరన్నా మాట్లాడితే ఐదు వేలు జరిమానా ఇరవై ఐదు చెప్పు దెబ్బలు మళ్ళ కుమ్మర కొండదు మరి చదువుకున్నాము జాబులు చేస్తున్నాము డబ్బు కొట్టము అన్నారు అయ్యా ఇప్పుడు మీరు కూడా కొట్టవలసిందేనా ఆరేడు సంధి సతాయిస్తున్నారట సత అన్నదమ్ములను ఓయూలో ఎంకం చదువుకున్నాను తమ్ముడు లో ఎంఎస్సి చేశాడు జాబ్ చేయొద్దు మీరు ఊర్లు ఉండాలి కొట్టాలి మీరు మంచి తెల్ల బట్టలు వేసుకొని తిరుగుతారు నీ కొడుకులు దొరలా పటేన్లా చదివిస్తే ఓన్ గురించి చదువుకుండు మాటలు కీలే కాదు కాదు జాబ్ చేసే ఎంత చెప్పినా కలిసి పోలీస్ కేసు వాడల్ చెప్పలేకపోలేదు పాప ఆ రోజు ఏడ్చుకుంటొచ్చింది స్కూల్ నుంచి మమ్మీ నా దగ్గర ఎవరు కూర్చుంటలేరు ఎవరు మాట్లాడిస్తలేరు నన్ను అని అట్లా అని చెప్పేసి స్కూల్ కూడా బంద్ చెప్పండి మీరు మాకు చెప్పుల కింద ఇప్పటికి మాకు పనిచేయాలని చెప్పేసి అన్నారు ఇక లాభం లేదని అన్న సీదా హైకోర్టు పోండు ఈ రోజుల కింద ఘోర ఉంటదా అని కోర్టు గరం అయ్యి విలేషన్లను అరెస్ట్ చేసి ఈ దళిత కుటుంబానికి సెక్యూరిటీ ఇవ్వాలని ఆర్డర్ వేసింది పోలీసులకు అగో గప్పుడు కలెక్టర్ గారు ఎస్పీ గారు వచ్చి ఊర మీటింగ్ పెట్టి ఏసుడు తప్ప అని అతనే పంతొమ్మిది మంది మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు అయినాయి అయినా డప్పు ఇల్లే కొట్టాలని ఏముంది ఎరెటోళ్ళు కొడితే మోగదా పైసలు ఇస్తే డప్పేంది బొంబాటు బ్యాండే వస్తుంది అది కూడా చాలదంటే డీజే కూడా దిగుతుంది అంటే దళితులు కాలం అదే పని చేయాల కానీ చదువుకొని జాబులు చేస్తామంటే కొందరికి కన్ను మండుతున్నాయి అన్నట్టు oh